అమ్మా నాన్న, మీ పేరు రక్షించే, మీ పేరు మనకు పొగడించే, మీ కీర్తన తగ్గట్టు కొడుకును కాదు నేను. నాయన, ఈ బంగారు రాసగుమ్మడి ఫలము దొరకదు. నేను వనిగా దేవగని నాగరాజు వనిగా బిడ్డల చేతుల నాకు మరణము తప్పదు. ఒక్కగాని ఒక్క కొడుకునయ్యి పుట్టి మీకు కన్న కొడుకు పోరే కొడుకునయ్యి పుట్టి మీ కడుపు శోకము తెస్తా ఉన్నానమ్మా అని మనగా ఆ నగరాన్ని వనిగా విడచి గుర్ర మీద కూర్చుండి కొండ కొండల నడుమా కొండల్లా నడుమా ఏ దారి ఓదునా నాయవ్వాలా. ఓహో దైవమా, అదిగో కొండ కొండల నడుమా కొండల్లా నడుమా ఏ తొవ్వా ఓదునా నాయవ్వాలారా. ఆహా పరందామా, ఏ లోకానున్నావే అందాల బామా, నీ దారి ఎదురు కాదే అందాల రాణి. నువ్వు ఎక్కడ ఉన్నావో తెలియదు, బంగారు పొలముగా దొరకబోదాయే, ఏడా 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 వెతుకులాడేదా. దేవతా దైవమా దైవమా, ఏ దానికి పోతే నాకు రాసగుమ్మడి ఫలము దొరుకును? ఏ లోకములో ఉన్నావమ్మా? ఐదు మల్లె పుష్పాల కన్నా అరభావం తక్కువ ఉన్న కోమలాంగిదేవి. చెట్లు వనగ తేలిన తిరుగుతూ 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 మహాదండి వనిగా ఏడేడు సముద్రములు వనిగా ఇంద్రావతి చంద్రావతి ఇంద్రావతి చంద్రవతి నల్లగంగా చెడగంగా పెద్దగంగా పణిత ఏడు గంగలు వనగా ఏడు గంగలు ఏ చోట కలుస్తాయో అక్కడికి చేరుకున్నాను. ఓహో పరంధామ, ఏడు గంగలు గడిచిన చోటు కాడికొచ్చాను. మరి ఈ గంగలకే నేను పోవాలంటే ఎంత దూరం అయిపోతాను?
వటాల వృక్షమున్నది. ఆ వృక్షము కింద లింగాల సాలు వరుసుకొని భగవంతా నాకు ఏదన్నా దారి చూపించు తండ్రి అని లింగాల సాలు వరుసుకొని ఆ చెట్టు కిందనే వేడ్చి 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 తల్లిని తల్లిని ఆజ్యేసుకుని వేడ్చి ఆ చెట్టు కింద ఎప్పుడు పడకున్నాను. చెట్టు పుట్టగా పుట్ట పుట్టాలి. ఆ పుట్టలో నాగరాజు పుట్టాడు. ఆ ఉటావృక్షం మీద గండవేరు పక్షులు, దేవ గండవేరు పక్షులైనా మరి అవి కొన్ని గుడ్లు పెట్టుకొని ఏటేటా గుడ్లు పెట్టుకొని పిల్లలు చేసి ఇగనో రేపో మాపో లేచిపోయే పక్షులైనాక తల్లి పక్షుల మీద పోతే వచ్చే వరకు ఆ పాము ఆ వృక్షాన్ని మనగా వెక్కి ఆ గూటిలో ఉన్నవనిగా పిల్లలని బుధిస్తున్నదట. అటువంటివి పక్షులైన మనకి వస్తలేవు. మేత పోయి మనకి మేత పట్టుకుని వచ్చి చూసేవారికి పిల్లలు లేవు. అట్లా ఓ నాలుగు ఏటలైనా నాలుగో ఏట ఈ నీలంగిరాజు ఆ చెట్టు కింద నిద్రిస్తున్నాడు. గూటిలో నాలుగు పిల్లలు, ఆ చెట్టు కింద పుట్టలో పాము, పన్నెండు శిరస్సుల నాగేంద్రుడు మొయ్యి మొయ్యిన మూత పెట్టుకొని పిల్ల పక్షుల బుధిస్తులని వెళ్తున్నాడట. కెవ్వర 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 అని పక్షులు వండిగా కొట్టుకుంటున్నావి. అయ్యో మాకు అనే కాళ్ళున్న రెక్కలుంటే లేచిపోతాము, దేవుడు నడవ కాళ్ళు ఇస్తే మండల పండి ఉరికినా ఎక్కడ దారి పడదామో దేవుడా అని ఆ గూటిలో పిల్లలని మొత్తుకుంటున్నాయట. పాము మూతలకు ఆ గూటిలో ఉన్న పిల్లల చప్పుడుకు నీలంగిరాజుకు నాకు తెలివచ్చినది. ఏమిటని చూడగానే పాము ఎక్కుతున్నది, పక్షులు వస్తున్నావి. చంద్రవాయుధము చేతబట్టి పామునేమో నరికినాను. చంద్రవాయుధము చేతబట్టి పామునేమో నరికినాను. అదిగో పన్నెండు శిరసులు తెగినవి ఓయమ్మలాలా. పన్నెండు శిరసులు అని తెగి పదకొండు శిరసులు భూమి మీద పడ్డవి. ఒక్క శిరస్సు మాత్రం అడవి రాగిందట. అప్పుడు ఆ పిల్ల పక్షులు గూటిలో గజగజ గజ వణుకుతూ వణుకుతున్నారు. పాము బాధ మనకి పిల్లలకు లేకుండా చేశానని మళ్ళీ లింగాల సాలు వరుసుకొని నిద్రించాను. ఆ మండ మీద ఆగిన ఒక్క శిరస్సు నీలంగి మహారాజును నేను కాబట్టి పాదముల కాడబడి బొట్టువ నీళ్లు ఖర్చు విషం పోసింది ఆ పాము.
పాముకు పంటి ఎందు విషము, తేలుకు కొండి ఎందు విషము, మానవుడికి నిలువెల్ల విషమే. ఆ పంటి ఎందుకున్న విషమునగా ఒళ్ళంత విషము ఎక్కి నల్లగా శరీరం పడమాని అల్లాడి తల్లాడి మరణించినాడు నీలంగి మహారాజు. అతని కథ విధముగా ఉన్నది. ఆ గూటిలో ఉన్న ఈ పిల్ల పక్షులు ఏమనుకున్నాయంటే, అక్క చెల్లె అన్నా, మన అమ్మ నాన్న వచ్చినాక ఒక మాట అడిగి చూస్తాము. అమ్మ నాన్న తెచ్చిన మేతను ఆహారం భుజించవద్దు మనము అని పిల్ల పక్షులు విసారపడి ఉన్నాయట. ఆకాశం నుంచి తల్లి పక్షులు వెళ్ళిపోయి మేత పట్టుకొని ఆ గండవేరు పక్షి వచ్చి పిల్లలకు అని మేత పెడుతుంటే తింటలేవు. ఏమైంది బిడ్డలారా, ప్రతి రోజున మీకు మేత తెస్తుంటే తిన్నారు, ఆహారం భుజించారు, మరి ఈ రోజు ఎందుకు తింటలేరు అని అడగగా, అమ్మా ఇదే మీకు తొలిసేరి కాన్ప, లేకుంటే మాకన్నా ముందుగాల మా అన్నలు మా అక్కలు గిట్ట చనిపోయినారా? లేదమ్మా, ఏటేటా ఇదే అయితే ఇదే దినము నాడు వాళ్ళు మీ వచ్చే వరకు లేకుండా పోతున్నారు. అమ్మా నాన్న, ఈ చెట్టు పుట్టగానే పుట్ట పుట్టింది, పుట్టలో పన్నెండు శిరస్సులు నాగరాజు పుట్టిండు. అదిగో ఆ చెట్టు కింద పడిపోయినాడు, చనిపోయినాడు పిల్లవాడు. ఏ తల్లి కన్నా కొడుకు పామును నరికాడు. ఒక్క శిరస్సు అతని పాదాల మీద పడి కాటించి అతను కూడా చనిపోయినాడు. మమ్మల్ని కాపాడిండు, మమ్మల్ని కాపాడిన మనిషి చనిపోయాడు కాబట్టి అమ్మా అతన్ని మీరు లేపుతనే మీరు తెచ్చిన భోజనం భోజేస్తాము, లేకుంటే అతడికి రాకుండా మేము మరణించే వాళ్ళమే. మీరు అతను లేపకుంటే ఈ గూటిలోకి వెళ్ళి అతని పాదాలకు కడబడి మేము కూడా మరణిస్తామని అన్నాడు పక్షులు. తల్లి పక్షులు తెచ్చిన మీ అతని గూటిలో ఉన్న బిడ్డలకు అప్పచెప్పినావయ్యా. రెపరెప రెక్కలు కొట్టిన దేవపక్షులైనా ఏడికి వెళ్తున్నావి? అలనాడు మనిగా శ్రీలంకలో ఆ శతాయుగము లోపలైన రాముల వారు తమ్ముడైన లక్ష్మణుడు మనిగా మూర్ఛపోయినాడు కదా. మూర్ఛగతుడైతే ఆంజనేయుడు వెళ్ళిపోయి ఆ చిలికల పర్వతం పట్టుకొచ్చి జీవిదారు వనిగా పుల్ల సంజీవ పర్వతం తెచ్చి ఎప్పుడు ఇచ్చాడో ఆ సంజీవనిగా పర్వతానికి ఉరికినాడు దేవపక్షులు.
సంజీవ పుల్ల జీవిదారి పుల్ల పట్టుకొని వచ్చి ఆ పిల్లవాడు మన నీలంగిరాజు పడుకున్నా ఆ తల మీద మోపాయి పక్షులు కుడి నుంచి ఎడమకు బురలి, ఎడమ నుంచి కుడికి బురలి లేచి కూర్చున్నాను. నాతోటి అడిగినాయి దేవపక్షులు ఏమని, అయ్యా నువ్వెవరు, ఎందుకు వచ్చావు అని పక్షులు అడిగినావి. అమ్మా నా బాధ చెప్పాలనంటే, నా కష్టము చెప్పాలంటే, నా బాధ చెప్పాలనంటే అమ్మా.